తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా సినిమాలో మొదటి పాట తెలంగాణ అమరవీరులని స్మరిస్తూ సాగేటువంటి అద్భుతమైన ఇంట్రడక్షన్ సాంగ్ ఒకటి నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. నా సినిమా పాట వారి దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు వింటున్నారు అనేసరికి తెలియని ఆనందం. నేను బాగుంటే చూద్దామనే వ్యక్తులు, నన్ను అభిమానించే మీ ఆశీర్వాద బలాలే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాయి. సో అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే.
చావు అంచుల్లోకి వెళ్ళి తెలంగాణని తీసుకొచ్చినటువంటి ఒక యోగి, ఒక నేనైతే ఒక కారణ జన్ముడనే చెప్తాను. ఆయన రాసిన పాట ఈ రోజు KCR గారి దాకా వెళ్ళింది.
జోగులాంబాదిలో తీర్థంబు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Chantabbai. So ముందుగా అందరికీ తెలుగు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగఫలం, ఎందరో వీరుల గుర్తులు, జ్ఞాపకాలు అక్కడి నుంచి పుట్టిన ఈరోజు తెలంగాణ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి మరోసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సో చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ నా లైఫ్లో, చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉన్నానో ఆ చెప్పలేనంత ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో రూపకంలో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. నా పాట, నా సినిమా అంటే నేను సినిమా తీసినప్పటి నుంచి నేను ఒక వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదు. ఎందుకు అంటే సినిమా పూర్తయిపోయిన తర్వాత ఆ కష్ట నష్టాలు అవన్నీ చేద్దాం అనుకున్నాను. బట్ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అందుకే నా Chantabbai ప్రేక్షకులందరితో షేర్ చేసుకోవాలి ఈ ఆనందాన్ని అని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చాను. నా సినిమాలో మొదటి పాట తెలంగాణ అమరవీరులని స్మరిస్తూ సాగేటువంటి అద్భుతమైన ఇంట్రడక్షన్ సాంగ్ ఒకటి నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ పాట రిలీజ్ అయిన సందర్భం ఏ ముహూర్తమో తెలియదు కానీ తెలంగాణ తెలుగు ప్రజలకి ఎంత బాగా రీచ్ అవుతుంది అని నేను కల్లో కూడా KCR గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా రిలీజ్ అయ్యింది. రిలీజ్ అయిన వెంటనే ఆ పాటని మీరు ఇచ్చినటువంటి ఆ గౌరవానికి తీసుకెళ్లి టాప్ 5లో పెట్టారు ఆ పాటని. ఆ ఆనందం తట్టుకోలేక ఆ ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను.
గతులు స్వరజతులు పల్లవించిన నేల.
పెట్టినందుకు అంటే ఇప్పుడు టాప్ 5 ఉందండి. I think నేను ఈ వీడియో రిలీజ్ చేసే టైంకి టాప్ 1, 2కి వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇంత గొప్పగా నేను చేసినటువంటి నా కష్టాన్ని, నా ప్రయత్నాన్ని, నా శ్రమని మీ అందరూ గౌరవించి అందరికీ మరొకసారి పేరు పేరున thanks. నేను సినిమా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో రకంగా అవాంతాలు, అవమానాలు, హేళనలు, పొగడ్తలు అన్నిటినీ ఒక రకంగా ఒక బేస్ చేసుకుంటూ నేను ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చాను. ఇలా వచ్చాను అంటే అది కేవలం ఓన్లీ because of నన్ను ప్రేమించే వ్యక్తులు, నేను బాగుంటే చూద్దామనే వ్యక్తులు, నన్ను అభిమానించే మీ ఆశీర్వాద బలాలే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాయి. సో అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే.
సో నేను ఈ పాట రిలీజ్ చేశాను KCR గారి చేతుల మీద అంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. నేను నా సినిమా మొదలుపెట్టిందే నా ఆరా, నా కథ నేను అప్పటి నుంచే చెప్తూ ఉన్నాను. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు అసలు పొలిటికల్స్, నా కుటుంబ నేపథ్యం కూడా అది కాదు, నా స్థాయి కూడా అది కాదు, మరి రాజకీయాలు అంత లేదు నాకు. నేను ఒక సర్వసాధారణమైన ఒక మిమిక్రీ కళాకారుని. మిమిక్రీని నమ్ముకుంటూ ఒక జబర్దస్త్ అనే ఒక వేదిక ద్వారా నేను మీ అందరికీ పరిచయమైనటువంటి ఒక Rocking Rakesh. నేను సినిమా మొదలు పెట్టాలి అనుకున్నప్పటి నుంచి నా వెనకుండి వెన్నంటి ప్రోత్సహించిన నా మిత్రులకి, నా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా పేరు పేరున thanks చెప్పే సందర్భం వచ్చింది ఈ పాట రూపకంలో. నిజంగా ఈ పాట ఇంత హిట్ అవుతుంది, తెలంగాణలో ఇంత మారి మోగిపోతుంది. ఒక తెలంగాణ కాదండి, మొత్తం తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరు ఈ పాట వింటున్నారు. పొద్దునే లేచినప్పటి నుంచి నాకు చాలా కాల్స్ వచ్చాయి. కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి, వాటిని త్వరలో సరిదిద్దుకొని వాటితో ఇంకొన్ని యాడ్ చేస్తున్నాము. సో ఫస్ట్ నేను ఎవరికైతే thanks చెప్పుకోవాలి, అసలు ఇదంతా ఏంటి ఈ పాట గొప్పతనం గురించి నేను తప్పకుండా ఒక వీడియో చేసి నా ఫీలింగ్స్ చెప్తాను. కాకపోతే ఈ ఆనందం, ఈ సక్సెస్ పాట గురించి కాబట్టి స్పెసిఫిక్గా పాట గురించి చెప్తాను. నేను అనుకోలేదు నా పాట KCR గారు ఒక కారణ జన్ముడి చేతిలో నా పాట రిలీజ్ అవుతుందని నా కళ్ళ కూడా నేను ఊహించలేదు. సడన్గా ఫోన్ వచ్చింది, సడన్గా అట్లా వెళ్ళాను. నాకు నమ్మకం లేదు, ఎందుకంటే నేను చేసిన ప్రయత్నాలు, నేను ఇంతకుముందు నేను పడ్డ బాధ, అవమానం నాకు తెలుసు, నన్ను ఎందుకు పిలుస్తారని. కానీ 2-3 రోజుల నుంచి ఈ పాటని సార్ వింటున్నారంట KCR గారు. విని సడన్గా నన్ను రమ్మనడం, వెళ్ళడం, ఆయన చూసినప్పుడు నా కళ్ళల్లో ఆనందం, నాకు కానీ సుజాతకు కానీ ఆ ఆనందాన్ని చెప్పలేనంత ఆనందపడ్డాను. ఎందుకంటే 7 రోజుల నుంచి నా పాట వింటున్నారటండి. ఆ వ్యక్తి నా పాట వింటున్నాడు అని తెలిసినప్పుడు ఆనందం వేరు. నేను సినిమా సంకల్పించినప్పుడు నేను ఏమనుకున్నానో ఆయన దాకా చెవుల దాకా వస్తే చాలు అనుకున్నాను. కానీ నా సినిమా పాట వారి దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు వింటున్నారు అనేసరికి తెలియని ఆనందం. ఫోన్ చేసి సడన్గా రమ్మనేసరికి గాల్లో తేలినంత అయిపోయింది. మామూలుగా ర్యాపర్ చింపి ఇలా ఫోటోలు ఇచ్చి పంపిస్తారనుకున్నాను, కానీ నన్ను కూర్చోబెట్టి సినిమా గురించి అడిగి తెలుసుకొని, ఈ పాట గురించి ముఖ్యంగా తెలుసుకొని, కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి నేను చెప్తే అంటే నాకు కళ్ళలో నీళ్ళండి. కూర్చొని ఒక రాకేష్ అనే వ్యక్తి మీరు చెప్పే మార్పులు చేర్పులు చేస్తావా అని అడిగితే నాకు ఏమైపోతుంది చెప్పండి. పాట మొత్తం చూశారు, ఆ పాటలో కొన్ని మార్పులు చేర్పులు, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని సరిచేశారు. ఎప్పుడు నీ సినిమా అనుకుంటున్నావు, నేను తప్పకుండా సినిమా చూస్తాను, నేను సినిమా చూశాకే రిలీజ్ చేయని చెప్పారు. ఇంతకన్నా నాకేం కావాలి చెప్పండి. ఒక్కసారి నా కష్టాలు, నా అవమానాలు, నేను సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎవరైతే నాతో ఉన్నారో ఇప్పుడు వచ్చే వరకు కొంతమందిని కోల్పోయాను నేను. ఆ కోల్పోయిన బాధ మాటలు చెప్పలేను. ఎవరికైనా కష్టాలు ఉంటేనే మజా లైఫ్. అలానే దేవుడు ఇచ్చాడేమో, లేట్ అందుకే చేశాడేమో నాకు అనిపించింది. ప్రపంచం మొత్తం తెలంగాణని చూసేలా చేసినటువంటి ఒక ఉద్యమ యోధుడు, ఒక కారణ జన్ముడు. నేనైతే ఒక యోగిలా వర్ణిస్తాను ఆయన్ని. ఒక ఆరా ఉంది ఆయన చుట్టూ, ఒక అద్భుతమైన ఆరా ఉంది. ఇది ఒక వ్యక్తి వల్ల సాధ్యం కాదండి. ఏదో ఒక కారణ జన్మ తత్వం ఉంటే తప్ప ఒక తెలంగాణని ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక తెలంగాణ పోరాటాన్ని ఎంతో మంది అమర వీరుల త్యాగ ఫలితం, ఆ ఉద్యమానికి నాయకుడై చావు అంచుల్లోకి వెళ్ళి తెలంగాణని తీసుకొచ్చినటువంటి ఒక యోగి, ఒక నేనైతే ఒక కారణ జన్ముడనే చెప్తాను. అలాంటి వ్యక్తి చేతుల మీదుగా నా సినిమా పాట రిలీజ్ అవ్వటం, ఆ పాట ఇంతమంది ఆదరించి రిలీజ్ అయిన అతి తక్కువ టైంలోనే తీసుకెళ్ళి టాప్ 5, ఇప్పుడు టాప్ అంటే వీడియో రిలీజ్ అయ్యేసరికి టాప్ 1, 2 రావాలి, అది మీరు చేయాలి. అలాగా తీసుకొచ్చారంటే అది గాడ్ బ్లెస్ అనుకోవాల్సిందే. ముఖ్యంగా నేను ఈ పాట గురించి చెప్పాలి. ఈ పాట నా సినిమాలో స్టార్టింగ్లో వస్తుంది అన్నప్పుడు ఎవరితో రాయిద్దామని చరణ్ అర్జున్ అన్నతో కూర్చున్నప్పటి నుంచి ఈ సినిమాకి కానీ నాకు కానీ నాకు ఒక సొంత అన్న దొరికాడు, ఆయనే చరణ్ అర్జున్ అన్న. విమానం తర్వాత చాలా పెద్ద సక్సెస్లో ఉండి ఎన్నో సినిమాలను కూడా కథ నచ్చితే చేయాలి, కథ బలమైన సినిమాలనే చేయాలని పెట్టుకున్న మా చరణ్ అర్జున్ అన్న నా కోసం విమానం దిగి మళ్ళీ పల్లకి ఎక్కాడు. Thanks అన్న, నీకు ఎంత thanks చెప్పినా చాలా తక్కువ. నువ్వు చేసిన నువ్వో రాయి నేను శిల్పి కానీ, తెలంగాణ KCR గారి కథాగానం అయితే ఏంటి, విమానంలో నాన్న పాట, అలాగా నా సినిమాలో నువ్వు ఇచ్చిన మ్యూజిక్ నన్ను సొంత అన్నకన్నా నన్ను ఒక తమ్ముడుగా నువ్వు స్వీకరించావు చూడు, అది నా జన్మ బంధం, నా ఏ జన్మ రుణబంధమో నీకు నాకు. I love you అన్న.
సొంత అన్న కూడా అలా చేసి ఉండరు కొన్ని సందర్భాల్లో, అలా చేసావు నన్ను, నేను బాధలో ఉన్నప్పుడు దగ్గర తీసుకున్నావు. సినిమా కష్టాలంటే అంతా ఇంత కాదు, ఒక బిడ్డలాగా నన్ను హక్కును చేర్చుకున్నావు. ఆ విషయానికి thank you. ఎవరు రాశారు ఈ పాటని అన్నప్పుడు గోరెటెంకన్న రాస్తే బాగుంటుంది అంటే నా సినిమాకి నా బడ్జెట్కి గోరెటెంకన్నని అంత సాహితీ విలువలతో కూడిన వ్యక్తి పక్కన నేను కూర్చొని నేను పాట రాయించుకునే స్థాయి నాది కాదు అని నాకు ఒక్కసారి గుండె జమ్మర్చింది. భయపడ్డాను, అయినా ధైర్యం చేశాను. సినిమా నన్ను ఆయన దాకా తీసుకెళ్ళింది, సినిమా ఆయనతో కూర్చోబెట్టింది, సినిమా ఆయనతో పాట రాయించింది. ఆయన రాసిన పాట ఈ రోజు KCR గారి దాకా వెళ్ళింది.
జోగులాంబాదిలో తీర్థంబు.
ఇక్కడ ఒక మంచి రాగం తీయను.
నాకు సౌండ్ మళ్ళీ తగ్గింది, మధ్యలో అట్లా తగ్గిస్తే మూడులో పోద్ది, ఫ్రీగా గొంతు పోతుంది.
తగ్గించా నేనే.
ఈ రుణబాధ కడుంగడు ధృపరము కదా. ఓకే అంటున్నా పెట్టుకుంటే.
నాన్న బాగుందన్న, ఇది కొత్త కొట్టది ఏంది?
ఈ రుణబాధ కడుంగడు ధృపరము కదా సరివారున్నగుబా పిమ్మట.
తెలంగాణ తంగెడై పూసిందిరా.
ఓకే ఓకే రాని మనసిన్నరా.
అంత హెవీ భాషలో అక్కడక్కడ ముద్దుగా మీలోని రొమాంటిక్ ఆ ఫీల్ కూడా బయటికి రావాలన్న
ఓకే బాగుంది. ఓకే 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 అవును ఓకే సరళం రావాలి.
సరళ కవిత్వం.
అదే ధర్మపురిలో, అందుకే ధర్మపురిలో పద్యనాదమే ప్రధానం.
అది కూడా వస్తే పిల్లలు మళ్ళీ ఇదే మనకు అర్థం కాని భాష అని ఏటో పోతారు.
సింగిడై పంగిందిరా తెలంగాణ తంగెడై పూసిందిరా.
గోరెటెంకన్న గారికి thanks అన్నా, నన్ను ఒక తమ్ముళ్లాగా పక్కన కూర్చోబెట్టుకొని అక్షరాలు సరిచేసావు, నచ్చకపోతే నచ్చ చెప్పావు, భయపడ్డా ఎలా ఉంటుందో అని. బయట జనాలు కూడా గోరెటెంకన్న కొంచెం కోపం అని, ఒక నీలో నేను ఒక చంటి బిడ్డలాగా నన్ను దగ్గర తీసుకున్నావు అన్న. గోరెటెంకన్న, మీతో నేను పని చేయటం, మీరు నన్ను యాక్సెప్ట్ చేయటం నా జీవితం అదృష్టం. Thank you, thank you very much Goreti Venkanna గారికి పాదాభివందనాలు. తర్వాత ఈ పాటలో ముఖ్యంగా ఎంతోమంది కవులు, కళాకారులు ఎంతోమంది రావాలి. ఆ వెళ్తున్నప్పుడు అంత డెప్త్గా పాడే వ్యక్తులు కావాలి మరి ఈ పాటని అన్నప్పుడు నా జబర్దస్త్ జడ్జ్ మను గారు, బాలసుబ్రహ్మణ్యం గారు తర్వాత ఆ పాట పాడితే అంత డెప్త్కి తీసుకెళ్లాలంటే మను గారి కంఠమే పడాలి అక్కడ. నేను అడిగా మను సార్ని ధైర్యం చేసి, సార్ నా సినిమాలో పాట పాడాలి సార్ అంటే, మరుమాట మాట్లాడకుండా నేను ఈ సినిమాలో పాడుతున్నా అని చెప్పి వారే చెన్నైలో ఈ పాటని రికార్డ్ చేయించి చరణన్నకు పంపించి, మళ్ళీ చరణన్న కూడా ఇక్కడ గొప్పతనం చెప్పాలి, అక్కడికి వెళ్తే టికెట్ డబ్బులు అయితే కదా రాకి, ఆ టికెట్ డబ్బులు కూడా మనం రికార్డింగ్కే పెడదామని చెప్పాడు. Thanks అన్న. ఆ ఎమోషన్ ఫీల్ ప్రతి ఎన్పిని కూడా నాకు మిగిల్చేవాన్నాను. మనుగారు పాడారు, నరాలు తెగిపోయేలా పాడారు. మరి దీనికి కొంచెం ఫీమేల్ టచ్ వాయిస్ ఉంటే బాగుంటుంది అన్నప్పుడు, ఆ స్థాయిలో పాడాలి, ఆ డెప్త్లోకి వెళ్ళాలి అన్నప్పుడు నాకు ఒక కంఠం వినిపించింది. నేను ఎప్పుడు ఆ వాయిస్ వింటూ ఉంటా. నాకు ఎంత ఇష్టం అంటే కల్పన గారు పిచ్, హై పిచ్ ఉద్యమానికి ఆ కంఠం తోడవ్వాలని కల్పనక్కని అడిగా. కల్పనక్క వెంటనే మారు మాట్లాడకుండా, తమ్ముడు నేను ప్రొడక్షన్ చేస్తున్నా, నేను సినిమా చేస్తున్నా, సినిమా బాధ ఏంటో నాకు తెలుసు, నువ్వు రూపాయి ఇచ్చినా తీసుకుంటా, అర్ధ రూపాయి ఇచ్చినా తీసుకుంటా, నీకోసం నేను పాడుతున్నా అని చెప్పి కల్పనక్క ఈ పాట పాడింది. అక్క, ఎంత ఇచ్చినా ఎంత ప్రేమ పంచినా నువ్వు ఇచ్చిన ఈ సహాయ సహకారాలకి రుణం తీర్చుకోలేదక్క. Thank you very much. లేకపోతే ఇంత గొప్ప పాటని నాకు యానిమేషన్ ద్వారా ఇచ్చిన సారథి స్టూడియోస్ వాళ్ళకి thanks. నాకు వర్క్ చేసిన యానిమేషన్ లిరికల్స్కి వర్క్ చేసిన కిషోర్ అన్నకి thanks. ఇంకా ఈ పాట వెనక చాలామంది కష్టపడ్డారు. నాకు అన్ని చేదోడు వాదోడుగా ఉండి ఈ సినిమాలో సహకరించిన గణేష్ దగ్గర నుంచి రేపు నాకు సహకరించబోయే వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ నాకు thanks. ముఖ్యంగా నన్ను ఎవరైతే అవమానించారో ఈ పాట, ఈ సినిమా గురించి, మీరంత అవమానించబట్టే అంత కసిగా నాలో పెరిగింది. మీరు తలుచుకోబట్టే నాలో అంత జ్వాల రగిలింది. మీ అందరికీ పేరు పేరున thanks ఈ పాటని గొప్ప స్థాయిలో నించోపెట్టినందుకు. ఏ జన్మ రుణబంధమో తెలియదు, అంత ప్రేమ చూపిస్తారు. Thanks అన్న. ప్రకృతిని ఇష్టపడే వ్యక్తి, ప్రకృతిని ప్రేమించే వ్యక్తి, ప్రకృతితో నడవాలనుకుని ఎన్నో చేతులతో వృక్షార్చన చేయించి రేపు ప్రకృతి బాగుంటే పచ్చదనంగా ఉంటే ఆనందపడే వ్యక్తి మా జోగినపల్లి సంతోష్ కుమార్ అన్న. మీరిచ్చే ధైర్యం, మీరిచ్చే ప్రేమ అన్నిటికన్నా వెలకట్టలేంది. మా Green India Challenge co founder Raghav అన్న, సొంత అన్న కన్నా ఎక్కువ చేసావు నాకు ఈ పాటకి. Thank you very much. అందరికీ పేరు పేరున ఈ పాటని ఎంతైతే ఆదరించి అభిమానించారో మిగతా వాళ్ళందరూ కూడా ఇంకొకళ్ళకి thanks. ప్రత్యేకంగా నేను ఒకరికి thanks చెప్పాలి, అదే గరుడవేగ అంజీ గారికి.
గరుడవేగాని ఒక పెద్ద సినిమా తీసి హిట్ కొట్టి, బుజ్జి ఇలా రా సినిమాతో హిట్ కొట్టి, నేను వెళ్ళి కథ చెప్పగానే నేను నీతో ఉంటా అని తమ్ముడు అని చెప్పి నన్ను హక్కును చేర్చుకున్న అంజీ అన్నకి అటు డిఓపిగా అటు డైరెక్షన్ రెండూ చేసి నాకు ఇచ్చావన్నా నేను అనుకున్న టైంలో, అన్నా నీకు thanks. ఈ పాటని ఎంత సక్సెస్ అయితే చేశారో రేపు రిలీజ్ అయ్యే సినిమాను కూడా అంత సక్సెస్ చేయాలని, రాజకీయాల అతీతంగా ఈ సినిమాని చూడాలని. ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఒక వ్యక్తి కథ. ఆ వ్యక్తి రాకేష్ అనేది కాకుండా ఒక లంబాడి కుటుంబంలో పుట్టిన ఒక కుర్రోడు తలుచుకుంటే ఏం చేశాడనేదే కథ. దయచేసి దీని సినిమాని రాజకీయం చేయొద్దు. మరొకసారి ఈ తెలంగాణకి ఊపిరి పోసి తెలంగాణని అనే ఒక ఫలాన్ని మన చేతిలో పెట్టిన ఎందరో అమరవీరులు, అందరి త్యాగ ఫలితమే ఈరోజు తెలంగాణ. మరొక్కసారి తెలుగు తెలంగాణ ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను ఇందులో డిస్క్రిప్షన్లో పాట ఇస్తా, వినని వాళ్ళు డెఫినెట్గా విని నాకు కామెంట్స్ పెట్టండి. జై Telangana. Thank you very much.